Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు మార్నింగ్ నేను గార్డెన్లోకి వచ్చాను. రెండు వంకాయలు ఉన్నాయి, రెండు చూపిస్తాను. ఇలా ఒకటే చెట్టు కదా మన దగ్గర ఉన్నది. ఆ చెట్టు రెండు రెండు కాయలు చొప్పున కాస్తుంది. లాస్ట్ టైం రెండు కాయలు కోసాను, మీకు చూపించాను. చెట్టు ఉంటే ముదిరిపోతుంది అని చెప్పి కోసేసాను. అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి, కిందకి వెళ్ళాక చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక రెండు కాయలు కోస్తాను, మొత్తం 4 కాయలు అవుతాయి. 4 కాయలు మనకి కర్రీకి సరిపోతాయి. చూడండి ఎంత టేస్ట్ ఉంటున్నాయంటే చాలా అంటే చాలా బాగుంటున్నాయి వంకాయలు. కాయలు పెద్దవి అవ్వనివ్వట్లేదు, నేను ఉంచేస్తే ఇంకా పెద్దవి అవుతాయి, కానీ నేనే కోసేస్తున్నాను చూడండి. అలాగే శంకు పువ్వులండి, శంకు పువ్వులు కూడా చాలా పూస్తున్నాయి. శంకు పువ్వులు ఒకటి, గులాబీలు ఒకటి, మనకి చాలా రోజుకొక గులాబీ అయినా పూస్తుంది. చూడండి చూపిస్తాను. ఇగో రెండు వంకాయలు, కింద ఇంకో రెండు వంకాయలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టాను, చూపిస్తాను చూడండి. శంకు పువ్వులు ఒక 20 పువ్వుల వరకు పూస్తున్నాయి. నేనైతే పౌడర్ చేసుకుందామని చెప్పి దాస్తున్నాను friends. చూడండి ఇవిగో ఫ్రిడ్జ్లో పెట్టిన రెండు కాయలు, ఇప్పుడు కోసిన రెండు కాయలు బాగున్నాయి కదా. ఇవైతే కర్రీకి అయిపోతాయి. Okay friends, bye.